ప్రపంచంలోనే భారతరత్న ప్రపంచ మేధావి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అద్భుతమని సీనియర్ ఐఏఎస్ అధికారి, మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్, ఆలియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పరికిపండ్ల నరహరి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కోఆర్డినేటర్ ఎస్ వరుణ్ కుమార్ సంఘం నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పరికిపండ్ల నరహరి మాట్లాడుతూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గురువైన మహాత్మా జ్యోతిరావు పూలే పేరిట, బాబాసాహెబ్ అంబేద్కర్ పేరిట జ్ఞానమాల కార్యక్రమాన్ని ప్రారంభించడం గొప్ప విషయమని అన్నారు. పూలే అంబేద్కర్ చేసిన సేవలను ప్రజలకు తెలిపి చైతన్యవంతులను చేయాలన్న సదుద్దేశంతో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం చేపట్టిన పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని పరికిపండ్ల నరహరి అభినందించారు.
మహాత్మా జ్యోతిబా ఫూలేని గుర్తు చేసుకుంటున్నాం. ఏనాడు ఈ 75 సంవత్సరాల కాలంలో ఎంత మనము రాజ్యాంగాన్ని గుర్తు చేసుకున్నామో తెలియదు, కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా మనము మన రాజ్యాంగాన్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడినది. ఈరోజు రాజ్యాంగంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ గారు ఏ జ్యోతిబా ఫూలే ఉద్దేశాలకి అనుగుణంగా మన దేశం స్వాతంత్రం ఏర్పడిన తరువాత అందరికీ, అది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అన్ని వ్యవస్థలకి, అన్ని రకాల కమ్యూనిటీస్కి సమపాలుగా ఈక్విటీ, ఈక్వాలిటీ, ఫ్రటర్నిటీ, లిబర్టీ అనేటువంటి విషయాలను పేర్కొన్నటువంటి అంతటి అద్భుతమైన, ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి ఈ రాజ్యాంగం ఈనాటికి అవి సమకూరలేదు, ఈనాటికి అవి దొరకలేదు. కాబట్టి ఈ రాజ్యాంగమే మనం నమ్ముకొని రాబోయే కాలంలో ఈ రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొనే మనకు ఈ ఈక్వాలిటీ, ఈక్విటీ, లిబర్టీ, ఫ్రాటర్నిటీ అనేటువంటి విషయాలు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పేర్కొన్నారో అవి ఖచ్చితంగా మనమందరం కలిసి సాధించుకోవాల్సిందే. అది సాధన కోసమే ఈరోజు మనం అటు అంబేద్కర్ జ్ఞానమాల, అసలు అంబేద్కర్ ఏమన్నాడు, అంబేద్కర్ ఎలాంటి విషయాలను మాట్లాడినాడు, అంబేద్కర్ ఆశయాలు ఏంది, అంబేద్కర్ ఐడియాలజీ ఏంది, ఒక జ్యోతిబా ఫులే ఎంత గొప్పటి వ్యక్తిత్వం, ఒక 125, 130 ఏళ్ళ కిందట తన భార్యని చదివించి ఒక టీచర్ను చేసి ఏ విధంగానైతే బడుగు బలహీన వర్గాలు ముందుకు రావాలనే ఆశయాలతోని ముందుకు వచ్చిండ్రో, అసలు ఆయన ఉద్దేశాలు ఏంది, ఆయన అనుకున్నది ఏంది, ఇప్పుడు జరిగింది ఏంది, సాధించింది ఏంది అనే విషయాల మీద జ్యోతిబా ఫులే జ్ఞానమాల, ఇటు అంబేద్కర్ జ్ఞానమాల, అటు జ్యోతిబా ఫులే జ్ఞానమాలని ఏర్పాటు చేసి గ్రామ గ్రామాన, పల్లె పల్లెలో, వార్డు వార్డులలో మన హీరోస్ వీళ్ళు. మనకి ఎవరు హీరోలు అంటే మన హీరో అంబేద్కరే, మన హీరో జ్యోతిబా ఫూలేనే. ఆ హీరోలని మనం మన వాళ్ళ కోసం మనం ఒకసారి చూపించుకుందాం. వాళ్ళు చెప్పినటువంటి ఆశయాలకు అనుగుణంగా ఇదే రాజ్యాంగాన్ని మన చేతిలో పట్టుకొని, ఇదే రాజ్యాంగాన్ని మనం అవసాన పోసుకొని మనం అందరం కలిసి ముందుకు వెళ్లాల్సినటువంటి తరుణం ఏర్పడింది.
ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, senior journalist Bonkuri Madhu, Singareni RG One additional medical officer Kiran Raj Kumar, Mamidipalli Bapaiah, Konkati Laxman, Kampalli Satish, Mantralingaiah, Irugurala Krishnaiah, Gorre Ramesh, corporator Aitha Shiva, Budida Mahesh, Gorre Narasimharao తదితరులు పాల్గొన్నారు.